ఈరోజు వాక్యం ఆదికాండము 15 అధ్యాయం 2 నుంచి 4 వరకు. అబ్రాహాముకు దర్శనమందు దేవుని వాక్యం ప్రత్యక్షమై అతనితో మాట్లాడుతుంది. అబ్రామా, భయపడకుము, నేను నీకు కేడెము, నీ బహుమానమును అత్యధికము చేస్తాను. వాక్యం మాట్లాడుతుంది. అవును, వాక్యమే దేవుడై ఉండెను. అబ్రాహాము దేవుని మనవి చేసినప్పుడు ఆ దినాన్ని అతనికి దేవుడు గొప్ప వాగ్దానం ఇచ్చాడు. లెక్కింప సఖ్యము కాని ఆకాశపు నక్షత్రం వలె నీ సంతానం అభివృద్ధి చెందుతుంది. అబ్రాహాము యెహోవాను నమ్మెను, ఆయన అది అతనికి నీతిగా ఎంచెను. దేవుడు అబ్రాహాముతో చెప్పిన నిర్ణయ కాలములో శారా గర్భవతి అయి అతని ముసలితనముయందు అతనికి కుమారుని కనెను. అసలు సాధ్యం కాని పరిస్థితులు కానీ అతని నమ్మిక అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది. నీవు నమ్మగలిగితే ఆయనకు అసాధ్యమైనదంటూ ఈ లోకంలో ఏది లేదు. నీ సమస్యను పరిష్కరించగల దేవుని నమ్మి ఆయన వైపు చూడు, నీ జీవితంలో అద్భుతాన్ని చూస్తావు. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.